హలో ఫ్రెండ్స్, ఎండలు ఎక్కువైపోతున్నాయి కదా. ఓకే ఓకే, ఎవరైతే హైరాణ పడకండి. అండ్ మంచి వీడియోతో వచ్చేసాను. అండ్ మంచి కాటన్ శారీస్ అంటే గుర్తుకొచ్చే కలెక్షన్ మలై కలంకారీస్. అండ్ మలై కలంకారీస్లో ఇప్పటి వరకు చూడని డిజైన్స్, చూడని కలర్ కాంబినేషన్స్ అండ్ మంచి మంచి కలర్ చార్ట్స్ అయితే ఈరోజు మనము Srilakshmi fashions and matching centers నుంచి అయితే చూస్తున్నామండి. హోల్సేల్ అండ్ రీటైల్ రెండే అవైలబిలిటీలో ఉంది. వీడియోలో చెప్పే ప్రైస్ అక్షరాల retail price. So wholesale price అయితే ఇంకా మీకు తగ్గిస్తారండి. ఒకసారి అయితే కాంటాక్ట్ అయిపోండి. అండ్ ఇంతేనా, ఓన్లీ శారీసేనా? శారీస్ కలంకారీస్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మిగిలిన వాళ్ళకి ఎవరికి ఏం లేదా అంటే డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. అండ్ మనకి వచ్చేసరికి డ్రెస్ కాటన్ నైటీస్ ఉన్నాయి. అలానే మనకి మలై కలంకారీ అండ్ బ్లౌజ్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. షాప్ నెంబర్ 219 గుంటూరు సిటీ మార్కెట్ అండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మనం లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. నైటీస్ కలెక్షన్ కూడా ఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. కలంకారీ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఫుల్ ఉన్నాయన్నమాట. మేడం ఎలా ఉన్నారు?
హాయ్ అండి, చాలా బాగున్నాను.
చాలా బాగున్నారా? మరి ఈరోజు మాకేమి ఇవ్వబోతున్నారు?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి కలంకారీ కాటన్లో ఇవ్వబోతున్నాను.
లాస్ట్ టైం అయితే మీరు ఇచ్చిన నైటీలు అయితే సూపర్ అండి. అసలు మన ఛానల్లో ఎవ్వరు ఇవ్వలేదు అన్ని డిజైన్స్.
సూపర్ మేడం.
మీరైతే మాత్రం ఇచ్చి పడేశారు. అసలు చాలా మంచి మంచి డిజైన్స్.
అవునవును,
ఇప్పుడైతే కలంకారీసా?
Kalamkari cotton saris plus Kalamkari blouse pieces 1 metre packing ఇస్తున్నాం.
Okay okay, Kalamkari blouse pieces, Kalamkari saris.
Saris
మీ డ్రెస్సు నేను కనిపెట్టేసా, మనదే.
మనదే మలై కలంకారీ కాటన్ 2 పీస్ సెట్స్లో అనమాట.
అవునవునవును. ఇలాంటి వాటిలో ఏమైనా ఇప్పుడు మనకి స్టాక్ ఉందా?
ఇలాంటివి ఉన్నాయి మేడం. 2 పీస్ ఉన్నాయి, అలాగే 3 పీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
3 పీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అవి కూడా అయితే మాకు ఒక్కసారి అలా చూపించండి.
చూపిస్తాను.
ఓకే, ఎందుకంటే చాలా మంది ఇప్పుడు నేనే ఉన్నాను ఫర్ ఎగ్జాంపుల్ ఇలా వీడియోస్ చేస్తూ ఉన్నప్పుడు నార్మల్ ఇప్పుడు వేసుకోలేము కదా, కాటనే కావాలనుకుంటాము.
ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ వస్తుంది madam.
Okay madam.
2.5 metre top వస్తుంది.
సో 2.5 మీటర్ మనకు వచ్చరికి టాప్ మెజర్మెంట్ అయితే ఉంటుందన్నమాట.
ఇది వచ్చేసి కలంకారీ బోటం వస్తుంది అనమాట. 2 మీటర్స్ వస్తుంది.
బో మామూలుగా లేదు.
అసలు క్వాలిటీ అయితే 100% అనమాట. దానిలో రిమార్క్ అయితే ఉండదు.
అవునవును.
ఇది వచ్చేసి చున్నీ వస్తుంది, దుప్పటా కూడా 2.5 మీటర్ వస్తుంది.
ఓకే, 2.5 మీటర్ వస్తుంది.
2.5 మీటర్ వస్తుంది.
ఇలాంటి మెటీరియల్స్ కూడా ఫుల్ స్టాక్ ఉందన్నమాట.
Full stock available madam.
Okay, మీరు కలంకారీ కాటన్ సిద్దాం అనుకున్నా ఇవి ఒక్కసారి మాకు అలా చూపించండి మేడం.
ఓకే అండి, తప్పకుండా.
ఓకే, ఇప్పుడు మన షాప్ అడ్రస్ ఏంటనేది ఒక్కసారి మన కస్టమర్లకి మళ్ళీ చెప్దాము.
మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరులో సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ 219, వాసవి పక్కనే ఉంటుంది అనమాట.
ఓకే.
తెలుగులో సిటీ మార్కెట్ అని రాసున్న వైపు స్టార్టింగ్ షాపే ఉంటుంది.
ఓకే అండి.
మనం హోల్సేల్గా రిటైల్గా అన్నీ కూడా సేల్ చేస్తాం అనమాట.
ఓకే అండి.
శారీస్, డ్రెస్సెస్, నైటీస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైజెస్లో పెట్టేశాము. అసలు సేల్ అయితే చాలా బాగుంది. JOY'S TRENDS ఇస్తుంటే videos చాలా బాగుంది.
Thank you so much madam.
ఈరోజు కలంకారీ కాటన్ శారీస్ మలై కాటన్లో న్యూ డిజైన్స్ అయితే వచ్చేసాయి అనమాట.
Okay, new designs వచ్చేసినాయి. లేట్ చేయకుండా న్యూ ప్రింట్స్ అండ్ వాటిని అయితే ఇప్పుడు మనం ఒక లుక్ అయితే వేసేద్దాము.
న్యూ ప్రింట్లు వచ్చేసాయి.
సో స్టార్ట్ చేసేద్దాం మేడం.
ఇది వచ్చేసి మలై కాటన్ అండి. మలై కాటన్ మీద హ్యాండ్లూమ్
హ్యాండ్లూమ్స్.
కలంకారీ అనమాట.
ఓకే, మంచి లావెండర్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట.
ఇలా వస్తుంది.
అండ్ మనకి ఫస్టే చెప్పారు అన్ని కూడా new designer new prints launch చేశారని చెప్పేసి.
new prints అనమాట. new prints.
ఇదంతా కూడా మనకి సారీ అనమాట.
ఇదంతా శారీ వస్తుంది మేడం. ఇది వచ్చేసి కింద బోర్డర్ వస్తుంది.
ఇది మనకి పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది అన్నమాట.
ఓకే అండి.
ఇది చాలా బాగుంది క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అనమాట.
ఇదిగోండి మనకి బ్లౌజు. ఓకే అండి.
6 మీటర్స్ శారీ వస్తుంది, 1 మీటర్ పక్కా బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే మేడం.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ అన్ని చూపిస్తాను.
ఓకే అండి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ అనేది మనకు వచ్చరికి బ్యూటిఫుల్ లావెండర్ విత్ చిలక పచ్చ గ్రీన్ అనమాట. ఓ చాలా బాగుంది. ఇంక్ బ్లూ షేడ్ కి మనకు వచ్చరికి స్కై షేడ్ కాంబినేషన్ వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా యూనిక్ గా ఉందండి. అండ్ ఇది కూడా చాలా డిఫరెంట్ ప్రింట్ అనమాట. ఇక్కడ వరకు మనకి 2 ఒకటి వచ్చినాయి, కానీ ఇది మనకి వేరే డిజైన్ వచ్చింది. ఇలా రౌండ్స్ లో మళ్ళీ ఫ్లవర్ వచ్చింది అనమాట. మెజంతా కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి చిలక పచ్చ బ్లూ కలర్ కాంబినేషన్. ఇక్కడేమో పటోలా ఫ్లవరు కమలం ఒకలాగా ఉంటే, ఇక్కడే మళ్ళీ మనకి కమలం ఫ్లవర్ మారింది. రియల్లీ నైస్ అండి. గ్రీన్ విత్ మనకి పింక్ షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్లాక్ మీద మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. సారీలు మాత్రం ఇలా చీరను పట్టుకుంటే ఫ్యాబ్రిక్ నైతే మాత్రం అస్సలు వదులుకోరండి. ఖచ్చితంగా హ్యాపీగా ఈ 2 or 3 months ఇంకా ఏ కాటన్ చీరల జోలికి పోకుండా హ్యాపీగా మీరైతే శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్కి వచ్చేసేసి ఈ కాటన్ శారీస్ కొనుక్కొని హ్యాపీగా ఈ 3 మంత్స్ వాడుకొని మళ్ళీ వార్డ్రోబ్స్ లో పెట్టేసుకుంటారు. కానీ మీకు లైఫ్ మాత్రం చాలా రోజులు వస్తాయి అనమాట. మనకి
చాలా వస్తుంది మేడం. దీనికి మెయింటెనెన్స్ అవసరం లేదు.
అవసరం లేదు.
గంజి పట్టాలి, ఇస్త్రీ చేయాలనే మెయింటెనెన్స్ అయితే అవసరం లేదు. మనకు కావాలి అనుకుంటేనే చేసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా బాగుంటది. హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది, హ్యాండ్లూమ్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇది హ్యాండ్ తో వేసింది, మిషన్ ప్రింట్ అయితే కాదు, హ్యాండ్ తో వేసింది అనమాట.
వీటికి మళ్ళీ ఎస్పెషల్లీ మిషన్ ప్రింట్ కాదు. వెరీ నైస్ అండి. మెరూన్ విత్ మనకి వచ్చేసరికి నిండు గులాం పింక్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇస్త్రీ అనేది అవసరం లేదు, మనకి గెంజి ప్రత్యేకంగా పెట్టాల్సిన అవసరం లేదు. రియల్లీ రియల్లీ నైస్ అండి. So next design madam.
Next design madam ఇది.
Okay,
ఇవన్నీ కూడా మనకి యానిమల్స్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా యానిమల్స్ చూడండి, అసలు చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా చూడ్డానికి చాలా డీసెంట్ గా అయితే ఉందన్నమాట.
అవును, అట్రాక్టబుల్ గా ఉంది. కలంకారీ ప్రింట్స్ లో ఇన్ని డిజైన్స్ ఉన్నాయా అనిపిస్తుంది అనమాట. ఇది మనకి బ్లౌజ్,
ఇది బ్లౌజ్ పీసెస్ అండి. ఇది వచ్చేసి పళ్ళు,
పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది.
ఓకే అండి.
పళ్ళు కూడా అసలు చాలా బాగుంది. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది,
చిలక పచ్చ tomato red colour combination. అవును, కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా
షాప్ నెంబర్ 219 అండి. అండ్ 219.
219.
సేమ్ డిజైన్ లో మనకి వన్ మోర్ కలర్ చార్ట్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ అండ్ మనకి టొమాటో రెడ్ కలర్ అయితే. సో ఇది వచ్చేసరికి మనకి మంచి లెమన్ ఎల్లో విత్ మనకి dark royal blue colour combination అయితే. ఇది మళ్ళీ మనకి వచ్చేసరికి కట్ బార్డర్ స్టైల్ వచ్చింది. ఆరెంజ్ కలర్ బార్డర్ అండి, భలే ఉంది. అది కూడా గ్రే కలర్ అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట. పళ్ళు, బ్లౌజ్,
ఇది వచ్చేసి బ్లౌజ్, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది.
కలర్స్ మాత్రం చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, యూనిక్ గా ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే మాత్రం. అండ్ బయటంతా కూడా కాటన్ ప్రైజెస్ కొంచెం పెరిగినాయి, కానీ ఇక్కడ మీరు ప్రైస్ వింటే కూడా నిజంగా ఆశ్చర్యపోతారనమాట.
ప్రైస్ అయితే మనం అసలు ఏం పెంచలేదు మేడం, ఓన్లీ 650 రూపీస్ మాత్రమే.
అదే అదే.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
సో బయట అయితే అంత కలంకారీ దాదాపు ఆల్మోస్ట్ ఎక్కడైనా కూడా నేను విన్నంత మాత్రం ఒక 100 రూపీస్ నుంచి 120 వరకు మనకి చేంజ్ అయింది అని చెప్పేసి అన్నారండి. కానీ మనకి శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్లో మాత్రం సేమ్ ప్రైజ్ రన్ చేస్తున్నారు. ఇది చూడండి, మనకి బాతిక డిజైన్ అండ్ మనకి సెల్ఫ్ వచ్చిందనమాట. మంచి నిండు కలర్ కాంబినేషన్, నిండు మెంతి కలర్ అండి. చూస్తున్నారు కదా, డార్క్ మెంతి కలర్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి నిండు grey colour combination. Really nice అండి. వన్ మోర్ బ్యూటిఫుల్ ఆర్మీ షేడ్కి మనకి వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. కలంకారీ బార్డర్, అసలు కలంకారీస్లో ఉన్న డిజైన్స్ అన్ని కూడా మ్యానుఫ్యాక్చరింగ్ వీవర్స్ దగ్గర నుంచి తీసుకొని వచ్చేసారు వీరైతే మాత్రం. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. కేవలం ప్రైస్ 649 రూపాయలు.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు ప్యాటర్న్ బాగుంది, వెరీ నైస్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్
వీటికి బ్లౌజెస్ కూడా బాగున్నాయండి, కాంట్రాస్ట్ లో వచ్చినట్లుగా ఉంటాయి అన్నమాట డిజైన్స్. ఇందులో కలర్ ఇది ఒకటి చూపించాం కదా, ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది, అవి కూడా చూపిద్దాము.
ఓకే అండి.
ఇది వచ్చేసి
Blue yellow, blue yellow maroon combination.
blue yellow. అంటే ప్రతిదానికి బ్లౌజ్ చూపిద్దామంటే ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి, ఓకే. శారీలో మనకి మెయిన్ కలర్ ఏదైతే ఎలివేట్ అవుతుందో ఆ కలర్ చార్ట్తో మనకి బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా జెన్యూన్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. స్వెట్ చక్కగా అబ్జర్వ్ అయ్యిద్ది అండ్ జీరో మెయింటెనెన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా చూడండి, మనకి మెంతి కలర్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి మనకి మెంతి కలర్, మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ మీద మంచి రామా గ్రీన్ అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు అయితే వస్తుంది. రియల్లీ నైస్ అండి. మనకి వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్.
కేవలం ప్రైస్ 649 రూపాయలు. అండ్ సింగిల్ శారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చండి. అండ్ అమ్ముకునే వాళ్ళకైతే ఇవి మంచి ప్రైజెస్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. క్రీమ్ కలర్ కాంబినేషను అండ్ మనకి మంచి పెన్ కలంకార్ అంటే పెద్ద పెద్ద క్రీపర్స్ వీవింగ్ అయితే వచ్చిందనమాట. డిజైన్ స్పెషల్లీ ఉంది. మళ్ళీ బార్డర్లో వచ్చేసరికి పీకాక్తో మనకి మంచి లుక్ అనేది ఎలివేట్ చేశారు. విత్ మనకి వచ్చేసరికి చూడండి, ఇది బ్లౌజా అండి?
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్. ఇది పళ్ళు.
ఇది పళ్ళు. ఓకే, పళ్ళు
పళ్ళు ఇలా వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది మేడం.
నైస్. ఓకే అండి.
ఇది ఒక కలర్ అయితే ఓపెన్ చేసి చూపించాం కదా, మిగతా కలర్స్ కూడా చూపిద్దాం.
ప్యూర్ మనకి మలై కలంకారీస్ అనమాట. ఇప్పుడు మనం ఏదైతే డిజైన్ చూసామో ఇందులో కలర్ చార్ట్ కూడా మనకైతే అవైలబిలిటీలో ఉంది. అది కూడా కలర్ అయితే మనకి చూపిస్తున్నారు. డార్క్ మనకి బ్రిక్ షేడ్, ఇటుకరాయి కలరు, డార్క్ బ్రిక్ అండి. అలానే మనకి క్రీమ్ కలరు, బ్రిక్ షేడు,
ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో.
మస్టర్డ్ ఎల్లోలో కూడా కొంచెం సంపంగి కలర్ కలిసింది. బాగుంది, డిఫరెంట్గా ఉంది. Green shade ఆలివ్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి నిండు నాచు గ్రీన్ షేడ్ అనమాట. అంటే ఏ కలర్కి తగినట్టుగా ఏ కలర్స్ యూజ్ చేయాలి అండ్ ఏ కలర్కి తగినట్టుగా ఏ కలర్ అయితే మనకి బాగా హైలైట్ లుక్ వస్తుంది, అలా చాలా చక్కగా తీసుకున్నారనమాట. అండ్ ఈ డిజైన్లో మనకి వచ్చేసరికి ఇది
ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది,
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజెస్ కూడా బాగా వచ్చినాయండి.
బ్లౌజెస్ కూడా బాగుంటాయి మేడం. పక్కా 1 మీటర్ వస్తుంది, 1 మీటర్ తక్కువ అయితే రాదు. ఎంత హెవీ పర్సనాలిటీకైనా సరిపోతుంది అనమాట. శారీ కూడా 6 మీటర్స్ వస్తుంది.
6 మీటర్స్ పక్కా వస్తుంది.
6 మీటర్స్ లోపు అయితే రాదు, 6 మీటర్స్ పక్కా వస్తుంది అనమాట. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. వీడియో లెంత్ అవ్వకుండా చూపించగలిగినంత వరకు అయితే చూపిస్తాము.
ఓకే
దగ్గరలో వాళ్ళైతే మాత్రం షాప్ అయితే విజిట్ చేయండి. కలంకారీ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, కలంకారీ శారీస్ కూడా ఉన్నాయి, కలంకారీ నైటీస్ కూడా ఉన్నాయి అన్నమాట.
ఓకే అండి. షూర్ అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసి కలంకారీలో ఇంకో డిఫరెంట్ డిజైన్ అయితే చూపిస్తున్నాం మేడం.
ఓకే అండి.
శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది. సో కంటిన్యూ ఇక్కడే మనకి వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
సారీ డిజైన్ అంతా నేచర్, కొంచెం మనకి ఏంటంటే విలేజ్ ప్రింట్స్, విలేజ్ డిజైన్ లాగా.
అసలు డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి.
అవును, స్పెషల్ గా అసలు ఈ ఫిగర్స్ చూడండి, చాలా చాలా బాగున్నాయి అసలు.
అసలు ఈ విలేజ్ డిజైన్స్ వచ్చేటప్పటికి అసలు చాలా బాగుంటాయి అన్నమాట.
కలర్స్ కూడా ఏంటంటే అసలు డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఇచ్చారు అసలు కంప్లీట్ గా. జస్ట్ ప్రైస్ 649 రూపీస్ ఓన్లీ అనమాట.
ఇదే మార్కెట్ లో మనకి 700, 750 కూడా అమ్ముతున్నారండి.
మంచి ఈజీగా ఇంకొక 10 రోజులు అయితే ఇంకా రేటు కూడా పెరుగుతుంది.
మనమైతే ఓన్లీ 650 రూపీసే ఇస్తున్నాం అనమాట. మనకి వ్యూవర్స్ దగ్గర నుంచి రేటు పెరిగినప్పటికీ మనమైతే ఏం చేంజ్ చేయలేదు.
ఎంత బాగుందోనండి ఫ్యాబ్రిక్.
తేలిగ్గా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది క్లాత్.
Black cream, so cream మీద చూడండి different ocean blue maroon red combination, parrots
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ వస్తుంది. ఓకే,
ఇది బ్లౌజ్.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కూడా మనకి కలర్స్ అనేది అవైలబుల్ సేమ్ డిజైన్లో.
అక్కడ రెండు ఇక్కడ రెండు వచ్చింది.
సేమ్ డిజైన్లో మనకి వచ్చేసరికి చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ అయితే వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా. ఓకే అండి, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ కూడా ఇదిగోండి ఈ డిజైన్ అయితే వస్తుంది అనమాట. అసలు ఈ కలర్ అయితే అసలు చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఈ కలర్.
బాగుంది, డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్స్.
అంటే రెగ్యులర్ కలర్ కాదు మేడం, ఇది రేర్ కలర్ అయ్యేటప్పటికి చాలా బాగుంది.
అవునవును
అది కూడా డిజైన్స్ కూడా సింపుల్ గా డీసెంట్ గా చిన్న చిన్న డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట.
అవునవునవును.
చిన్న ఎలిఫెంట్స్ అయితే ఎల్లో కలర్ లో వచ్చేసేటప్పటికి చాలా లుక్ వచ్చింది.
డక్, ఎలిఫెంట్, అసలు ఏదో డిఫరెంట్గా ఉందండి సారీ కాంబినేషన్.
డిఫరెంట్ గా ఉంది మేడం. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒక 4-5 కలర్స్ కూడా ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను.
ఒకసారి ఈ డిజైన్ కి పళ్ళు బ్లౌజ్ చూసాక,
శారీ అంతా కూడా ఇలా వస్తుంది. చూడండి అసలు ఎంత బాగుందో.
ఓ బ్లౌజా, హ్యాండ్స్ బార్డర్ అండ్ మనకి బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజ్. ఇది మామూలుగా ఇవ్వలేదన్నమాట, చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు కూడా.
నిజంగానే క్యూట్ గా ఉంది ఈ డిజైన్, క్యూటెస్ట్ డిజైన్.
అసలు చాలా బాగుంది. ఇందులో కలర్ చార్ట్ కూడా చూపిద్దాము.
ఫ్యాబ్రిక్స్ మాత్రం అసలు కలంకారీ ఈ 2 మంత్స్ అసలు ఇంక ఏ కాటన్ జోలికి కూడా అవసరం లేదండి. ప్రశాంతంగా కలంకారీస్ తీసేసుకోండి, అలా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ మనకి ఇవన్నీ కూడా న్యాచురల్ ప్రింట్స్, న్యాచురల్ డిజైన్స్. ఇవన్నీ బ్లూ వచ్చింది.
ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ మీద వచ్చింది మేడం, సేమ్ అనమాట. ఇందులోనే సేమ్ కలర్ అయితే చూపిస్తున్నాము.
ఓకే అండి,
ఇది వచ్చేసి మెరూన్ కలర్, మెరూన్ మీద వస్తుంది, Same design.
మెరూన్ మీద same design. Shop number 219 మనకి గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. Srilakshmi fashions and matching centre. And blue మీద అనమాట.
వీటి బ్లౌజెస్ అసలు ఇచ్చాడు మేడం, అసలు చాలా బాగున్నాయి అనమాట.
పళ్ళు కూడా ఒక్క లుక్ వేసేద్దామండి. చూడండి, పళ్ళు ఇలా వచ్చింది.
ఇది పళ్ళు, పళ్ళు అయితే అన్నిటికీ రిచ్గానే వస్తుందండి.
అవును,
750. ఇది వచ్చేసి బ్లాక్. ఇందులో ఒక 5-6 డిజైన్స్ వరకు వచ్చేసాయి.
5-6 కలర్స్ వచ్చినాయి అనమాట సేమ్ డిజైనరీ ప్యాటర్న్లో.
నెక్స్ట్ డిజైన్ చూడండి, అసలు చాలా బాగుంది.
ఓకే
కొత్త ప్రింట్ అయితే వచ్చింది, యానిమల్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఓకే, నంది డిజైన్ వచ్చింది.
ఇలా
కింద బార్డర్ కౌ డిజైన్ బాగా ఇచ్చారు.
బాగుంది ప్రింట్ కూడా అసలు చాలా బాగుంది.
అవునవును,
నాకైతే చూడగానే నచ్చేసి తీసుకొచ్చేసాను,
కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉందన్నమాట.
చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది,
బ్లౌజ్ అండి,
బ్లౌజ్ ఇది ఇలా వస్తుంది, డిఫరెంట్ గా ఉంది.
బ్లౌజ్ ఇలా డిజైన్కి తగినట్టుగా అండి. ఏ డిజైన్ ఎలా ఉందో దానికి తగినట్టుగా పళ్ళు బ్లౌజ్ అనేది ప్లాన్ చేశారు. Very nice. And మనకి మంచి నిండు ఫాంటా ఆరెంజ్ కలర్కి grey and cream colour combination అనమాట. ఇందులో ఏమైనా కలర్ చార్ట్ ఏమైనా ప్రొవైడ్ ఉందా?
ఇందులో కలర్ చార్ట్ ఉంది మేడం, కలర్ చార్ట్ చూపిద్దాం.
ఓకే అండి. Dark maroon and yellow and cream colour అనమాట. చిలక పచ్చ, పర్పుల్ అండ్ క్రీమ్ కలర్ అనమాట. Light blue, dark blue shade. ఇది కూడా మనకి 4 కలర్స్, ఇంకొకటి కూడా ఉంది.
ఒక 5-6 డిజైన్స్ వరకు వచ్చాయి మేడం.
మెరూను, ఎల్లో, బ్లాక్, ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క 4-5 అనమాట. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది.
Pure malai cotton, handloom cotton.
ప్యూర్లు అన్నీ కూడా.
Next design
one more design, ఎవరికైనా చిన్న డిజైన్ కావాలి, సన్న బోర్డర్ కావాలి, ఇలా కాంట్రాస్ట్ కలర్లో అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
అంటే కొంతమంది మాకు యానిమల్స్ అలాంటివి మేము వేసుకోము అంటారు కదా, వాళ్ళ కోసం తెచ్చామన్నమాట ఈ డిజైన్ అయితే.
అవునండి,
ఇలా వేసుకోము అనే వాళ్ళు మనకు కొంతమంది వస్తూ ఉంటారు, వాళ్ళ కోసం అయితే సేమ్ ఫ్యాబ్రిక్ లో మాకు కావాలి సిస్టర్, మాకు లేదా అంటారు, అందుకోసం అయితే తెచ్చాము ఈ డిజైన్.
వస్తూ ఉంటారు కదా.
ఇది చాలా బాగుంది.
సో ఎవరికి టేస్ట్కి తగినట్టుగా వాళ్ళకు కూడా ఇక్కడ మనకి కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. చూడండి, ఒకరికి ఇలా నచ్చచ్చు, ఒకరికి ఇంకొక విధంగా నచ్చచ్చు, ఒకరికి డిజైన్స్ నచ్చచ్చు, కొంతమందికి సింపుల్ డిజైన్ నచ్చుతుంది.
ఇది పళ్ళు మేడం,
అలా కూడా వీరి దగ్గర కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. కంప్లీట్ వీవర్స్ ప్రైస్కే మనకైతే ఈ ప్రైస్ పెరిగినా కూడా మనకైతే అందిస్తున్నారండి. అలానే ఈ డిజైన్కి మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందన్నమాట.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
అండ్ కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి కంప్లీట్ వాషబుల్, అది కూడా రఫ్ అండ్ టఫ్గా వాషబుల్ అనమాట. ఇంత మెయింటెనెన్స్ చేయాలన్న టెన్షన్ లేదు. విత్ మనకు వచ్చేసరికి ఖచ్చితంగా గెంజి పెట్టాలి అన్న కాన్సెప్ట్ లేదు, ఇస్త్రీ చేసుకోవాలి అన్న కాన్సెప్ట్ లేదు. ఇవన్నీ కూడా ఉతుకు పడే కొద్దీ కూడా ఇంకా బాగుంటాయండి. బ్లాక్ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషను. ఇది 3 colour chart వచ్చింది.
ఇందులో వచ్చేసి 3 colours madam. 3 colour chart అనమాట.
మెజంతా కలర్ విత్ మనకి గ్రీన్ కలర్ అండి. కేవలం ప్రైస్ 649 రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే చూద్దామండి. అండ్ షాప్ వచ్చేసరికి మనకి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. Shop number 219. And one more ఇట్లా మంచి మంచి ఇలా ఫ్లవర్ మ్యారీ ఫ్లవర్స్ లాగా రియల్గా ఉన్నట్టుగా ఉన్నాయి చూడండి, ఎంత బాగుందో. రెడ్ మీద బ్లూ అండ్ మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఇది కూడా మనకి అంతా కూడా మంచి పీకాక్స్తో వెరీ నైస్ అండి. ఈ గ్రీన్ మీద డిజైన్ కూడా చాలా బాగుంది, వెరీ వెరీ నైస్. ప్రింట్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, అన్ని కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్, అసలు చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది, ఎక్స్క్లూజివ్గా ఉంది. అసలు ప్రింట్స్ అయితే న్యూ కాంబినేషన్, న్యూ కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇది చూడలేం మేడం మేము, లావెండర్.
లావెండర్ మేడం, ఇది డిజైన్ కూడా అసలు చాలా బాగుంది.
ఓకే, పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
వావ్. సో ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట. Very nice. అసలు కాటన్ శారీస్ మూవ్ మూవ్ ఇలా అవుతున్నాయంటే అది ఓన్లీ మలై కలంకారీస్కే సాధ్యమవుతుంది. మంచి జెన్యూన్ ఫ్యాబ్రిక్స్ అండి కంప్లీట్గా. నిండు మనకి వచ్చరికి మస్టర్డ్ అనమాట, మెంతి కలర్ అనమాట.
ఇది వచ్చేసి మెరూన్ మేడం,
మంచి ఆకు డిజైన్. ఓకే అండి. ఓ చాలా బాగుందండి, చిన్న design, very simple design, very big border మీద మనకి ఇలా పీకాక్స్, రియల్ పీకాక్స్ ఉన్నట్టు ఉన్నాయండి.
సింపుల్గా ఉంది, చాలా బాగుంది design.
నైస్ అనమాట. ఇది కూడా మనకి బ్లాక్ మీద క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. Wow, really nice, really nice. One more beautiful border చూడండి, చాలా బాగుందండి. వెరీ నైస్, అసలు వెరీ వెరీ బ్యూటిఫుల్ కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనమాట. Oh my god, maroon and yellow colour border అనమాట. సూపర్ ఉందండి ఈ డిజైన్ కూడా. ఇది ఓపెన్ చేద్దాం మేడం, ఈ డిజైన్ ఓపెన్ చేద్దాం మేడం. అంటే డిఫరెంట్ ఉంది బాగా.
మామూలు సిల్క్ శారీస్ ఉండే ఎంత? 200. ఎంత?
Yellow black and Pochampally design, special design అండి. కలంకారీస్లో ఇప్పటివరకు ఇలాంటి డిజైన్ అయితే మనం అసలు చూడలేదు. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజ్.
వెరీ నైస్ కలర్ అయితే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం 649 రూపాయలు మాత్రమే. రియల్లీ నైస్ అండి.
శారీ
నెక్స్ట్ కలంకారీలో ఇంకో డిజైన్ అయితే ఓపెన్ చేస్తాం మేడం. ఇది వచ్చేసి లోటస్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. మెరూన్ కలర్.
చాలా బాగుంది. ఇది లీఫీ ఇట్లా హాఫ్ అండ్ హాఫ్, లోటస్ కూడా హాఫ్ అండ్ హాఫ్ డిఫరెంట్గా ఉంది. అందుకే ఒక డిఫరెంట్, ఇది కూడా ఒక చాప షేప్ లాగా అసలు డిఫరెంట్ ఉందండి లుక్ అయితే మాత్రం. ఇందులో మళ్ళీ మనకి ఒకటి ఓపెన్ చేస్తున్నారా షూర్ అండి.
ఇందులో ఒకటి ఓపెన్ చేద్దాం మేడం. ఇది ఎల్లో కలర్ అయితే వస్తుంది అనమాట.
ఎల్లో బ్లూ షేడు, పళ్ళు,
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ఇలా వస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజు. అసలు చక్కగా అలా బాడీకి అట్లా ఉండిపోయిద్దండి ఫ్యాబ్రిక్ మాత్రం. స్వెట్ కూడా బాగా పీల్చుకుంటుంది. ఇది మెరూన్ బ్లూ అయితే ఇది ఎల్లో అండ్ బ్లూ అనమాట. ఇది మళ్ళీ మారింది పటోలా మష్రూమ్. బాగున్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయి. ఓకే
లోటస్ లో కూడా ఉన్నాయి మేడం, అవి కూడా 1 or 2 pieces ఉన్నాయి కూడా చూపిస్తున్నాం అనమాట. ఇది బ్లాక్ కలర్ వస్తుంది, ఇందులో మెరూన్ కూడా ఉంది.
ఓకే ఓకే బ్లాక్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్.
ఇది maroon
Same price 649 rupees only. ఇది కూడా నేచర్ ప్రింట్స్.
ఇలా వస్తుంది ప్రింట్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట.
పళ్ళు వస్తుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజా నైస్. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 219 అండి. Guntur city market, Srilakshmi fashions and matching centre. కలువ డిజైన్ బ్లూ. ఇక్కడ 3 కలర్స్లో మనకి కౌ డిజైన్ వచ్చింది. 3 కలర్స్లో, 3 colours, cream maroon, blue maroon, black maroon.
ఇలా చూస్తూ ఉంటే అసలు చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి మేడం.
కలర్స్ వస్తూనే ఉన్నాయి, డిజైన్స్ వస్తూనే ఉన్నాయి.
వస్తూనే ఉన్నాయి, డిజైన్స్ కూడా వస్తూనే ఉన్నాయి. అయితే అన్ని అయితే వీడియో తీయట్లేదు, కొన్ని అయితే చూపిస్తున్నాము.
ఇది కూడా అసలు మనము ఎక్స్పెక్ట్ చేయని colour combination madam, grey blue అన్నది.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
Mustard orange green. ఇది డిజైన్ మారింది మళ్ళా.
ఇది డిజైన్ మారిందండి.
ఇక్కడ చూడండి మనకి క్రీపర్ వచ్చి ఆకుల కలర్స్ మారింది. అసలు ఇన్ని క్రియేటివిటీ ఇవన్నీ కూడా మనకి హ్యాండ్ మేడ్ అనమాట.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది మేడం.
పళ్ళు డిఫరెంట్ ఉంది.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓహోహో.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లాక్, ఇది హనీ కలర్ వస్తుంది.
బ్లాక్ బ్లూ హనీ అంటే మనకి మెరూను, మళ్ళీ ఇది ఒక్క కలర్ అంటారు, blue colour and Kalamkari mango border.
వీటిల్లోనే మనకి కలర్స్ చేంజ్ అవుతాయి. ఈ లీఫీలో కలర్స్ చేంజ్ అవుతాయి అన్నమాట.
Colour change అయినాయి అన్నమాట. ఓకే, ఇక్కడ మళ్ళీ బార్డర్ చేంజ్ అయింది. బ్లాక్ కలర్ బాడీ వచ్చినా బార్డర్ కలర్ ప్యాటర్న్ చేంజ్ అయింది, మెరూను.
ఇది ఒకటండి, చిన్న డిజైన్, సింపుల్ డిజైన్ వచ్చింది.
ఇది మళ్ళీ చిన్న డిజైన్ వచ్చింది, ఇందులో ఫిష్ వచ్చింది.
ఇది ఒకటి ఓపెన్ చేద్దాము.
అవునవును, Sure madam. పళ్ళు వస్తుంది, బిగ్ పీకాక్ వచ్చింది.
ఇది పళ్ళు,
అంటే ఏంటంటే మనకి డిజైన్ అనేది సారీ వచ్చింది కాబట్టి బొటిక్ స్టైల్లో బిగ్ పీకాక్ వచ్చింది.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజు కేవలం కేవలం 649 రూపాయలు. కలర్స్ అనమాట వీటిల్లో. మస్టర్డ్ రెడ్,
ఇంకో హనీ కలర్ మీద మనకి green colour leafs వస్తాయి.
honey green, cream కూడా వచ్చింది. Okay madam.
Next వచ్చేసి కలంకారీ బ్లౌజ్ పీసెస్ మేడం. ఇవైతే 1 మీటర్ వస్తుంది.
ఓకే
ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిద్దాము. పక్కా 1 మీటర్ వస్తుంది అనమాట.
ఓకే అండి.
హ్యాండ్లూమ్ కలంకారీ అండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇప్పుడు శారీస్ చూపించాం కదా, అందులోనే ఇప్పుడు బ్లౌజెస్ చూపిస్తున్నాం అనమాట.
అంటే ఆ కలెక్షన్ అయితే కంప్లీట్, వాటిలో సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇవి
శారీ పన్నాతో 1 మీటర్ బ్లౌజ్,
కంప్లీట్గా మాకు కలంకారీ బ్లౌజెస్ విడిగా కావాలి, పెట్టుబడులకు కానీ అలా విడిగా కావాలి అనుకునే వాళ్ళకి కలంకారీ బ్లౌజులు వీరి దగ్గర విడిగా కూడా దొరుకుతాయి అన్నమాట. కంప్లీట్గా పొడవు వెడల్పు గమనించుకొని 1 మీటర్ అయితే పక్కా ఉంటుంది.
1 మీటర్ పక్కా ఉంటుంది మేడం. ఇలా బ్లాక్ ఒకటి ఓపెన్ చేసాం కదా, అలాగే 1 by 1 అయితే చూపించేస్తాను.
ఓకే ఓకే అండి. ఫేసెస్ చిన్న leafy Kalamkari green and cream colour మీద హైలైటెడ్, హాతీ చెక్స్, చిన్న పూలు.
100 డిజైన్స్ ఉన్నాయి మేడం ఇవి.
100 డిజైన్స్ ఉన్నాయా? ఓకే ఓకే, స్లోగా చూపిస్తామండి, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయము. ఇలా చక్కటి సీల్డ్ కవర్ ప్యాకింగ్లో బ్లౌజ్ అనేది ఉంటుందన్నమాట. పెట్టుబడులకి ఏంటంటే ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్లో కూడా పెట్టుబడులకి ఏంటంటే కొంచెం ఇలా కలంకారీలు పెడితే కూడా బాగుంటుంది.
అసలు సమ్మర్లో హ్యాపీగా వాళ్ళు బేరప్ చేయడానికి బాగుంటుంది మేడం. ఇవి పెడితే మాత్రం
కొంచెం తెలియని హ్యాపీ, మామూలు పట్టుముక్క కన్నా ఈ టైంలో ఇవి పెడితే హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్యాపీగా ఫీల్ అవుతారనమాట.
మీకు ప్యాకింగ్ చేసుకునే పని లేదు, శుభ్రంగా ప్యాకింగ్ చేసే వచ్చిందనమాట. 1 మీటర్ పక్కా ఉంటుందండి. ఎంత పడుతుందండి?
99 madam, wholesale price 99 rupees only.
Okay అండి.
ఇలా ఎన్ని కావాలన్నా ఇస్తాము.
ఓకే అండి.
ఇవే మనకి రిటైల్లో 140, 150 అమ్ముతారండి.
Okay, blue, green,
బ్లాక్లో అయితే డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి మేడం, ఎందుకంటే బ్లాక్ ఎక్కువ అడుగుతారు కాబట్టి బ్లాక్లో డిజైన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
అవునవును. Yellow, blue shade, రత్నావళి colour, orange, black, cream, copper sulphate blue, maroon red, yellow colour.
సో హోల్సేల్ ప్రైస్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు 99 99.
99.
సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్, అలానే మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ షేడు అండ్ బ్లాక్ మీద క్రీమ్ కలర్, రెడ్
అయిపోయింది.
Maroon colour.
Colour ఏదైనా కూడా కవర్ తీస్తే చాలా బాగుంటుందండి. కవర్లో చక్కగా ఇలా సీల్డ్లో ఇచ్చేసారు. ఏదైనా పెట్టి బోతలకి ఇలా తీసుకొని హ్యాపీగా మళ్ళీ మీరు ఇంకో ప్యాకింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఒక 100 ఆఫ్ డిజైన్స్ అయితే మనకి షేర్ చేశారండి. Guntur city market, Srilakshmi fashions and matching centre అండి. అండ్ షాప్ నెంబర్ 219. అండ్ మనమైతే కలంకారీ, మలై కలంకారీస్లో and new prints, new designs చూసాము. 649. అవి హోల్సేల్గా తీసుకుంటే వేరే ప్రైస్ ఉంటుందా మేడం?
హోల్సేల్గా తీసుకుంటే 20 అబోవ్ తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది మేడం.
Okay madam, okay
10 కాదు, 15 కాదు, 20 అబోవ్ తీసుకుంటే మాత్రం ప్రైస్ చేంజ్ అవుతుంది.
okay madam,
ఈరోజు కలెక్షన్ అయితే చూసారు కదా, చాలా బాగుందండి. మలై కలంకారీ కాటన్స్ అనమాట. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మీరు ఉన్న చోటకే మీ పార్సల్ అయితే వస్తుంది. డిటిడిసి అవైలబుల్గా ఉంది. పోస్ట్ ఆఫీస్ వేస్తామా ఉన్నాయి మేడం.
ఓకే అండి, ఓకే,
డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి నెక్స్ట్ వీడియో చేద్దాము.
షూర్ అండి, sure sure.
Thank you.
Okay madam.